Hi, hello friends, welcome to Suma Channel, Telugu YouTube channel. I'm Venkatesh Goud. ఈరోజు ఫస్ట్ డే, శుక్రవారం అమ్మవారి రోజు కాబట్టి మా చెట్లు ఎక్కడానికి మొదటి రోజు శ్రీకారం చుట్టడం జరిగింది. అయితే ఈ రోజున పరుపు తాడు ఎక్కాను, ఎందుకంటే ఇప్పుడు నాపలు వెళ్తాయి కాబట్టి సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ వరకు సీజన్ స్టార్ట్ అవుతుంది. నాపలు అంటే చెట్టుకు 1-2 గొలలు కానీ ఏసికి టైప్లో వెళ్తాయి. ఇవి మనం గీసుకుంటే కళ్ళు కూడా అవుతుంది. నెల నెల 15 రోజులు వాడితేప్పటికి సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది. గొల ఎలా వెళ్ళిందో మీకు చూపిస్తున్నాను. ఈ టైప్లో అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. దాన్ని రేపటి నుంచి గీయడం కానీ ఒక 2, 3, 4, 5 రోజులలో ఉట్టు పడితే లొట్లు పెడతాను. పెట్టి రోజు నేను గీయడం కానీ అది ఆ వీడియోలు అన్నీ చూపిస్తాను, మీకు చెప్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే.